అండి అందరికీ నమస్కారం. Welcome to Indian Home Cooking Channel. ఈరోజు మీకోసం మినపగారెలండి రెసిపీ తయారీ చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి, సూపర్ ఉంటాయి. ముందుగా మనం పావు కేజీ మినపప్పును తీసుకుని నీటిలో వేసుకుని ఇలా నానబెట్టుకోవాలండి రెండు గంటలు. రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా శుభ్రంగా పొట్టు తీసుకుని ఇలా రెండు సార్లు కడుక్కుంటే ఇలా పొట్టు బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఇది మినపొట్టు బయటకు వచ్చేస్తుందండి, పప్పు మిగులుద్ది. పప్పు రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలండి. ఇది పప్పు రుబ్బుకునేటప్పుడు కొంచెం నీళ్ళు తక్కువగా వేసుకోవాలండి, గట్టిగా రావాలి పిండి, అప్పుడే మనం చాలా బాగుంటాయండి. ఇలా గట్టిగా తీసుకోవాలండి కొంచెం. ఇది పిండి తీసుకున్నాం కదండి, పిండి తీసుకున్న తర్వాత ఒక ఇలా పొయ్యి మీద బాగానే మూకుడు ఉంచుకుని మూకుడు నిండా నూనె వేసి మా వేడెక్కి వేడెక్కనివ్వాలండి. అలాగే మనం ముందుగా రుబ్బు రుబ్బుకున్న పిండిలో రెండు గుప్పుళ్ళు బియ్య పిండి వేసి కొద్దిగా చిటికెడు కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం అంతా కలపాలండి. ఎక్కువగా వేసుకోకూడదండి బియ్య పిండి, ఒక గుప్పుడు నర కానీ గో రెండు గుప్పులు కానీ వేసుకుంటే సరిపోద్దండి. లేదంటే నూనె ఎక్కువ లాగేస్తుంది, గట్టిగా కూడా వచ్చేస్తాయి. ఇది పావు కేజీకి రెండు గుప్పులు బియ్య పిండి వేసుకోవాలండి. అలాగే మొత్తం అంతా కలిపిన తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఇలా గారెలు వేళ్ళ మీద వేసుకోవచ్చండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఉండకని చుట్టుకుని వేళ్ళ మీద పెట్టుకుని మెత్తగా ఇలా నొక్కుకుని అన్ని వైపులా మధ్యలో చిల్లి కింద పెట్టుకుని నెమ్మదిగా తీసుకుని ఇలా మూకుడులో వేసేసుకోవాలి వేసేసుకోవాలండి. చాలా నెమ్మదిగా చేసుకుంటే మంచిదండి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒకసారి చూడండి, అర్థమైపోద్ది మీకని. ముందు వేసుకునే ముందు బియ్యపిండి నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళు కొంచెం చేతులు సెమ్మ చేసుకుంటే బాగా వస్తాయండి. చివరిలో కొంచెం నీళ్ళు మిగులుతాయండి, ఆ నీళ్ళు చేతుల్ని సెమ్మ చేసుకుని ఇలా గారెల కింద వేసుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. ఇలా మనం మూకుడు నిండా వేసేసుకుని దోరగా వేగేంత వరకు ఇలా అబక్కతో కానీ తిప్పాలండి. దోరగా వేగేంత వరకు తిప్పాలండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం వస్తూ ఉంటాయండి. అండి దోరగా వేగినాయి, చాలా బాగుంటాయండి మినపగారెలు. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి చట్నీలో కానీ ఇది గుళ్ళ చట్నీలో కానీ చాలా బాగుంటుందండి. ఇవ్వండి దగ్గరికి వేగుతున్నాయండి.
చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నెమ్మది నెమ్మదిగా తిప్పుకోవాలండి ఒక్కొక్కటిగా. ఇలా త్వరగా వేగిన తర్వాత దించేసుకోవాలండి. మూకుడుతో ఇలా అపకతో తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుంటే నూనె ఉంటే కనుక వాడిపోద్దండి. ఆ తర్వాత మనం మనం ఈ ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలా తీసుకుని ఇదిగోండి నూనె అంతా లాగేసిందండి. ఇప్పుడు మనం జల్లు కానీ మామూలు ప్లేట్లో కానీ వేసేసుకోవచ్చండి. రెడీ అయిపోయినట్టేనండి రెసిపీ. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేయొచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి నూనె లాగలేదండి, చాలా మెత్తగా క్రిస్పీగా వచ్చినాయి, బాగున్నాయండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.